Punganur నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నాయకులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరు నియోజకవర్గాన్ని తన అడ్డాగా మార్చుకుని ఇతర పార్టీల నాయకులు సక్రమంగా ప్రశాంతంగా ప్రచారం చేసుకోనివ్వకుండా అడ్డంకులు సృష్టిస్తున్నారని బీసీవై పార్టీ Tirupati ఎమ్మెల్యే అభ్యర్థిని కృష్ణవేణి యాదవ్ మీడియా సమావేశంలో ఎన్నికల కమిషన్కు నివేదించారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ పుంగనూరులో బీసీవై పార్టీ నాయకుడు బోడే రామచంద్రయ్య యాదవ్ ప్రచారంలో ఆయన వాహనాలపై పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు రాళ్లతో దాడి చేస్తున్నారని, ఇది మంచి సంస్కృతి కాదని ఆమె పేర్కొన్నారు. దీనిపై ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని ఆయన అడ్డాగా చేసుకొని ప్రచారాలకు వెళ్ళే వెహికల్స్ని ఆ విధంగా ధ్వంసం చేయడం ఎంతవరకు న్యాయం, మీరందరూ ఆలోచించండి. ఈసీకి తెలియచేయాలా అన్న ఉద్దేశంతో మీడియా తరపున నేను వచ్చాను. ఇంత అన్యాయం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరూ పెద్దలంతా ఏం చేస్తున్నారని ఒకసారి ఆలోచించాలి. మేము ప్రజల మధ్యలోకి వెళ్ళేసి ప్రచారాల కోసం వెళ్తే ఇంత అన్యాయంగా చేస్తున్నారు కదా, ఏ విధంగా స్పందించాలి అంటే ఏ విధంగా స్పందించాలి పోలీస్ డిపార్ట్మెంట్ అన్నది ఒకసారి ఆలోచించండి. 500 మంది నుంచి 400 మందికి ఒక్క ఎస్ఐ గారు ఏం డీల్ చేస్తారని ఆయన ఉన్నారు. ఇదంతా ఒకసారి ఈసీ గారికి తెలియజేయాలనేసి నేను ఈ ప్రెస్ మీట్లో వచ్చాను. ఇంతంత అన్యాయాలు జరుగుతా అంటే ప్రశాంతంగా ఎక్కడ ఎలక్షన్ జరుగుతుంది, మీరందరూ ఒక్కసారి ఆలోచించి ఈసీ గారికి తెలియజేస్తారని నేను మీడియా ముందు తెలియజేసుకుంటున్నాను. దయచేసి ఈసీ గారు మాకు సపోర్ట్ చేయాలనేసి పదే పదే తెలియజేసుకుంటున్నాను.